Praise the lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, ఈ దినాల్లో సేవకులు, దైవజనులు చేస్తున్న అతి ప్రాముఖ్యమైన పనులు ఏంటో మనకు తెలుసు. చాలామంది మరి యూట్యూబ్ మీద ఫోకస్ చేసి ఉన్నారు. చాలామంది లైక్స్ కోసము లేదా సబ్స్క్రైబ్స్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొందరైతే మరి స్వస్థతలు చేస్తామంటూ మరి నానా విధమైన పరిచర్యలు జరిగిస్తూ ఉన్నారు. అయితే అతి ప్రాముఖ్యంగా బైబిల్ చెప్తున్న విషయం ఏంటి, నిజంగా మనం ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనము చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు ఈ రీతిగా సెలవిస్తా ఉన్నవి. ఇరవై రెండవ వచనం, యూదులు సూచక క్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానము వెదకుచున్నారు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ప్రియమైన వార్లారా, పౌలు భక్తుడు ఇక్కడ అంటూ ఉన్నాడు, సూచక క్రియలు చేయమని చాలామంది అడుగుతా ఉన్నారట. చాలామంది అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయమని దేవుని సన్నిధికి వస్తా ఉన్నారు. అయితే సేవకులు అవన్నీ చేస్తా ఉన్నారు, కానీ వాటితో పాటు చేయవలసిన అతి ప్రాముఖ్యమైన పనిని మర్చిపోతా ఉన్నారు. ఆ అద్భుతాల మీద, ఆ యొక్క సూచక క్రియల మీదే ఫోకస్ చేస్తూ ఉన్నారు, కానీ అసలు పనిని మర్చిపోతూ ఉన్నారు. దానిని పౌలు భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఏంటంటే ఇరవై మూడవ వచనంలో, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాం. అవన్నీ చేయండి, తప్పులేదు, కానీ దేవుని ప్రకటించటం మాత్రం మర్చిపోవద్దు. పౌలు అదే విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. మనము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుటే మనకు అతి ప్రాధాన్యమైన అప్పగింపబడిన పని. కాబట్టి దానిని మరువకుండా మనము ఏ పరిచర్య అయినా చేయొచ్చు, కానీ దానిని మరుగున పడేసి, దాని పక్కన పడేసి మేము సూచక క్రియలే చేస్తాం, అద్భుతాలే చేస్తాం, యూట్యూబ్ సబ్స్క్రైబ్స్ కోసమే లేకపోతే ఆన్లైన్ పరిచర్యల కోసమో మా ప్రాధాన్యత ఇస్తాము, మా యొక్క పేరు ప్రఖ్యాతల కోసమో ప్రాధాన్యత ఇస్తామంటే అది సరైన విషయము కాదు ప్రియులారా. దేవుడు అంటూ ఉన్నాడు, ప్రత్యేకించి సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుట మన పని. కాబట్టి మనకు అప్పగింపబడిన దానిని నమ్మకంగా చేయడానికి పూనుకుందాం, దేవుని కృపను పొందుకుందాం. అటువంటి జ్ఞానము, కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.